రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇకపై రైల్లో ప్రయాణించే వారికి ఆ సమస్య అయితే ఉండదన్నమాట. రైలు ప్రయాణంలో చాలా వరకు ప్రయాణికులందరూ కూడా సౌలభ్యం, ఆనందం మరే ప్రయాణంలోనూ ఉండదని భావించి రైలు ప్రయాణం అయితే చేస్తూ ఉంటారు. ప్రజలు నెల రోజుల ముందుగానే బుకింగ్ ప్రారంభించేందుకు కూడా ఇదే కారణం. రైల్లో కంఫర్ట్ మరియు కన్ఫర్మ్ చేసిన టికెట్ పొందిన తర్వాత ప్రయాణం అనేది సమయం వస్తుందన్నమాట. ఇక ప్రయాణంలో ఒక పెద్ద సమస్య ఏంటంటే రైలు నిండా టీ నుండి బిస్కెట్లు, ఇతర ఆహార పదార్థాలు అమ్ముతూ ఉంటారు. ఒకరి తర్వాత ఒకరు ఇలా వచ్చి వెళ్తుంటారు. ఎవరి దగ్గర కొనాలో చేయాలో తెలీదు. ఎవరి దగ్గర నాణ్యమైన రుచికరమైన ఆహార పదార్థాలు దొరుకుతాయో నమ్మలేని పరిస్థితి. ఇక ఇప్పుడు ఈ రైల్వే సమస్యను అయితే పరిష్కరించింది. అందుకు చాలామంది ప్రయాణికులు ఇంటి దగ్గర నుంచే తినే పదార్థాలు అయితే తెచ్చుకుంటుంటారు. కానీ రైల్వే ఇకపై ఎలాంటి సౌకర్యం అసౌకర్యం కలగకుండా చేసిందనమాట. నకిలీ ఉద్యోగులకు, వ్యాపారులకు చెక్ అయితే పెడుతుంది. వాస్తవానికి రైల్వే శాఖ సరుకులు మనకి విక్రయించేందుకు కాంట్రాక్ట్ ఇచ్చిన వారు నాసిరకం వస్తువులను విక్రయించరన్న విషయం అందరికీ తెలిసిందే. ఎవరైనా ఇలా చేస్తే అతనిపై ఫిర్యాదు చేయవచ్చు, లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయొచ్చు అనమాట. అటువంటి పరిస్థితుల్లో వస్తువులు విక్రయించడానికి వచ్చిన వ్యక్తి నిజమైన మనకి వ్యాపారానికి సంబంధించిన కాంట్రాక్టరా లేదా రైల్వే లైసెన్స్ పొందిన వ్యక్తి అని తెలిస్తే మొత్తం సమస్య పరిష్కరించబడుతుంది. కాబట్టి ఇప్పుడు రైల్వే ఈ గుర్తింపునకు సులభతరం చేయడానికి ఒక ముఖ్యమైన చర్య అయితే తీసుకుంది. అదే క్యాటరింగ్ కాంట్రాక్టర్లు, విక్రేతలు, సహాయకులందరికీ రైల్వే అటువంటి గుర్తింపు కార్డుని అయితే ఒకటి తీసుకురాబోతుంది. దాన్ని తప్పనిసరి అయితే చేయబోతోంది. వాటిపై క్యూఆర్ కోడ్ అయితే ముద్రించబడుతుంది. దీనిని క్యూఆర్ కోడ్ ఆధారిత వెండర్ మేనేజ్మెంట్ సిస్టమ్ విఎంఎస్ అని అంటారు. ఏదైనా ప్రయాణికుడు తన ఫోన్ నుండి ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా ఆ యొక్క విక్రేత ఎవరైతే ఉంటారో ఆయనకు సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఆయన పేరు, చిరునామా, మొబైల్ నెంబర్, కంపెనీ, కాంట్రాక్టర్ పేరు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఇది ఒక మంచి మూవ్ అయితే ఉంది. సో ఇక మనకి దాదాపుగా ఎనిమిది వందల ముప్పై రెండు మంది అమ్ముకునే వాళ్ళు, నూట పద్దెనిమిది మంది కాంట్రాక్టర్ సహాయకులను క్యూఆర్ కోడ్లో మనకి కార్డులు అయితే జారీ చేయబడుతున్నట్లు రైల్వే డిపార్ట్మెంట్ అయితే చెప్తూ ఉంది. ఇక అదేవిధంగా మనకి భారత రైల్వేలో ఒక కొత్త విధానాన్ని అయితే తీసుకురాబోతున్నారు. సో దానిలో భాగంగానే వెయిటింగ్ లిస్టులో ఉన్న ప్రయాణికులందరూ కూడా ఎవరు కూడా రిజర్వ్ చేయబడిన కోచ్ల్లో ప్రయాణం చేయలేరంటూ రైల్వే మినిస్టర్ అయితే కీలక ప్రకటన చేయడం జరిగింది. సో వెయిటింగ్ లిస్ట్ ఉన్న ప్రయాణికులు మాత్రం రిజర్వ్ చేయబడిన కోచ్ల్లో ప్రయాణం చేస్తే మాత్రం మీకు పెనాల్టీ అనేది భారీగా విధిస్తారని రైల్వే డిపార్ట్మెంట్ అయితే తెలుపుతుంది. సో ఇక ఎవరైనా కానీ రైల్వే డిపార్ట్మెంట్లో ఈ మార్పులు చేర్పులని ఒకసారి గమనించి రైలు ప్రయాణం అయితే చేయడానికైతే ట్రై చేయండి.